హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ముందు రోజు అయితే పెట్టేశాను కదా షాపింగ్, అదే షాప్ ఓపెనింగ్ కన్నా హైదరాబాద్కి వచ్చాను అనేసి. సో ఇది వచ్చేసి ఇంకా షాప్ ఓపెనింగ్ రోజు అనమాట. ఫుల్ వ్లాగ్ అయితే ఇందులో ఉంటుంది అనమాట. సో స్కిప్ చేయకుండా మొత్తం అయితే ఎండ్ వరకు అయితే వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి చూసారు కదా, ఎయిట్ థర్టీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఉప్మా చేశారనమాట అమ్మ వాళ్ళు. సో తింటున్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళు తిన్నాక ఇంకా మేము తినేసి ఇంకా రెడీ అయ్యేసి వెళ్ళాలన్నమాట. టైం అవుతుంది నైన్కు నైన్ థర్టీ వరకు వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరు మగవాళ్ళు అయితే వెళ్ళిపోయారు. చూసారా, నైన్ అవుతుంది టైము. ఓన్లీ మేము నలుగురం మాత్రమే ఉన్నామన్నమాట. ఇంకా మేము కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతే అయిపోతుంది. నేను రెడీ అయినా ఇంకా వీళ్ళు కూడా రెడీ అవుతా ఉన్నారు అనమాట. రెడీ అయ్యాక తమ్మునికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తాడనమాట ఇంకా షాప్ దగ్గరికి. సో చూస్తూ ఉండండి వీడియో. ఇక్కడ వచ్చేసి ఇంకా తమ్ముడైతే వచ్చాడనమాట. ఇంకా వెళ్తున్నాము. నిజంగా ఈ ఎండాకాలం అసలు నార్మల్గా శారీస్ అంటేనే చిరాకులేస్తుంది, అంటే కంఫర్ట్గా ఉండదన్నమాట. రెగ్యులర్గా కట్టుకునేటోళ్ళకి కంఫర్ట్గా ఉంటుందిలేండి, కానీ ఇంకా మనకైతే లేదు. నేనైతే డ్రెస్ వేసుకున్నానండి. ఇంకా మా లెక్క ఈయన శారీ కట్టుకుందంటే పూజలో కూర్చుంటుంది కాబట్టి సో శారీ కట్టుకుంటేనే బాగుంటుంది అనేసి శారీ కట్టుకుందనమాట. షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూపిస్తాను చూడండి. ఇంకా మగవాళ్ళు అయితే ముందే వచ్చేసారనమాట. ఇక అదో పని ఇదో పని ఉంటుంది కదా. అయ్యగారు కూడా వచ్చాడట. వచ్చి వన్ అవర్ అవుతుందట. ఆయన రెడీ చేసుకొని ఇంకా మాకే లేట్ అయిపోయిందనమాట. రెడీ అయ్యి వచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇంకా వాళ్ళకు ఇంకా అందరం ఉన్నాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. లేడీస్ ఎట్లయినా పనులన్నీ చేసుకొని రెడీ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. మగవాళ్ళది ఏముందండి, ఉట్టిగా షర్టు ప్యాంట్ వేసుకొని వాళ్ళకి ఏమైనా మేకప్లు ఉంటాయా, ఏమన్నా ఉంటాయా, ఏముండవు కదా. సో ఇంకా అయ్యగారు అయితే అన్నీ సిద్ధం చేసేసాడనమాట. సామాన్లన్నీ ముందే పంపించామన్నమాట. ఇదిగోండి హెల్త్ హబ్ అనమాట, డిస్ట్రిబ్యూషన్ అనమాట. షాప్ నేమ్ వచ్చేసి ఇది. అంటే మెడికల్ షాప్స్కి మెడిసిన్స్ అయితే సప్లై చేయడం అనమాట. వాళ్ళు ఆర్డర్ ఇస్తే తా తమ్ముడైతే వెళ్ళి ఇవ్వడం అనమాట, షాప్స్లోకే ఓన్లీ. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ కోసం అయితే అన్నీ అయ్యగారు అయితే సిద్ధం చేశాడనమాట. ముందే పంపించామన్నమాట. ఒకవేళ అయ్యగారు వచ్చినా కూడా సర్దుకుంటాడు కదా అన్నట్టుగా ముందే పంపించేసామన్నమాట మేము. ఇంక ఇదిగోండి షాప్ అయితే ఇదన్నమాట. క్లియర్గా చూపిస్తాను మళ్ళీ తర్వాత, చూస్తూ ఉండండి, ఓకేనా?
మీ అమ్మాయి ఇదిగో.
ఉంది గిరిజరు
ఇది కాదు.
గిరిజరు పట్టుకోమంటారా?
తిష్టంతు బ్రహ్మార్గయేతే శ్రీరోజేన బ్రహ్మకర్మ సమార్వం ప్రారంభ్య ఓం భవ ఓం శివ ఓం జన ఓం తప ఓం సత్యం సత్యధైర్యం లేదా
ఏ బన్నీ నువ్వు కూడా పెట్టుకో, ఉందిగా, ఏమొద్దా?
తిష్టంతు భూతపిశాచాయతే బ్రహ్మార్గయేతే శ్రీరోజేన బ్రహ్మకర్మ సమార్వం ప్రాణమ్య ఓం భవ ఓం శివ ఓం జన ఓం తపో సత్యం దక్షరణ్యం వర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ పూజం బ్రహ్మ భూర్భువస్వరాం శ్రీరాగేయ ప్రవర్తమాన సజ్జ బ్రాహ్మణ జాత్యే శ్వేతవైవస్వదే మన్వంతరే కలియే బ్రహ్మాదే బుద్ధి భరతవర్షే భరతఖండే శ్రీనివాస ధర్మపత్ని వినోదానాంశ సపుత్రస్య వినయ్ కుమార్ దేశ అలేఖ్యానాంశ సంతోష్ కుమార్ సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అయాయురారోగ్య ఉద్యోగ వ్యాపార లక్ష్మీ పూజనం సుగంధే.
సంతోష్.
ఆ పక్కకి ఈ పక్కకి వెళ్ళి వేయండి.
ఫ్యాన్ కొంచెం ముందుకంటే అయిపోదా?
అటు పక్కకి పుష్పాండ దేవతాభ్య నమస్యాయామి ఆవాహన గంధం గంధద్వారాం
తీస్తాడు ఆగు.
నూనె గంధద్వారాం దురాదర్శాం తాం దివ్యం చందనం దర్శయామి కుంకుమావిని
షార్ట్ వీడియో ఇట్లా నువ్వు కొంచెం అది కొట్టేటప్పుడు నేను లాంగ్ తీస్తున్నా కదా, అయినా తీస్తలే కానీ
వీడియో అయితే ఆన్ చేస్తా.
అక్షరాం సమర్పయామి ధూపమాఘ్రాపయామి.
నేను తీస్తుంది షార్ట్ అంతే, ఇప్పుడు కాదు నేను చెప్పినప్పుడు నాకు అది పంపించాలి షార్ట్.
గట్టిగా స్టార్ట్ చేయి.
ధూపమాఘ్రాపయామి. ధూపం యత్పురుషం యవతు ప్రతిదాజకర సంభవం కోపం సంబాహుతా వరుపాణౌ బ్రాహ్మణోస్య బాహురాజన్యకూపోయం
గ్యాస్ ఎందుకు వండుకుంటావా?
ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. దీపం దర్శయామి. ముత్యములు వేదాహమేతం పురుషం మహంతం వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు భార్య సర్వాన్ రూపాన్ నామాన్ తాదమనసాంతముజానారదుఃఖం ప్రవిద్యస్రః త్వమేవం విద్యారభుజనాన్న పంతయనాయ విచ్చతే యజ్ఞ యజ్ఞవదంతు దేవా తాని ధర్మాని ప్రథమాన్యాసంతేహ నాకం మహిమాం యత్ర పూర్వే దేవ అచరం మలహరాత్ నేపాల్య నక్షత్రాన్ని రూపిం అస్వర్తం ఇష్టం మనిషానః. కర్పూరం కింద నీ దిక్కు దింపుకో కాయలు, నీ దిక్కు దింపుకో, ఇటు దింపుకో, ఇటు దింపుకో, పెట్టకు.
పగిలేదాకా కొట్టు అంతే, వదిలిపెట్టకుండా.
ఇంకో
అవుతుందా? ఇప్పుడు తెచ్చి ఎడ పెడతావు మరి?
టేబుల్స్ ఉన్నాయి.
అది మన ఎవరైనా కూర్చొని కాసేపు అయినా కదా మనకు పేరు మరి.
ఆయనకి ఇంకా ఆర్డర్స్ ఉన్నాయి.
కొంచెం నిండుగా పసుపు పోయి తల పోయి ఒక్క నిమిషం. ఆవు కళ్ళు వర్తం ఇష్టం మనిషాన సర్వం మనిషాన. ఓం శాంతి శాంతి.
మెట్రో మెట్రో
దాంట్లో పసుపు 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 వేయమని నిండుగా, తర్వాత కుంకుమ బాబు కొబ్బరి అవి చేస్తారు. కళ్యాణాంతాంగో నిమాచనం పరమపతి దేవేభ్యో అన్యతమే దేవానాం పురోహితాత్మభ్యో దేవేభ్యో
ఏయ్
వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు భార్య సర్వాలోపాచనామాన్ తాతపురసాంశముచారహార్గితం ప్రవిద్యస్స తమేవం విద్యాలు పట్టుకొని కొట్టు పట్టుకొని
ఏయ్ ఏంది నువ్వు తాత కొబ్బరికాయ కొడతాడు.
గాలి పెట్టుకు పట్టుకొని కొట్టు.
ఆకలిస్తుందా? ఉండు.
మీరిద్దరు కుడి కాలు పెట్టి లోపలికి వెళ్ళి లోపల పెట్టి దీపారాధన నూనె పెట్టి నాన్న మీరు నలుగురు ఉంటారు. ఏడు బాబు ఇస్తా ఇస్తాను, నలుగురు కలిసిపోండి. లోపల వెళ్ళి కుడికాలు పెట్టి ఆ దీపాల నూనె పెట్టి ఎవరు సూర్యమ్మ
ఏది బిడ్డ నా దగ్గర ఏది?
వేసిన
కుడికాలు పెట్టి యజ్ఞ యజ్ఞమంత దేవాస్థాన సర్వాణి ప్రమాణ్యాసం అక్కడ పెట్టి ఆ దీపంలో నూనె పెట్టి వెలిగించమని దీపం చేతులు దీపాల నూనె వేయాలి.
అది ఆయిల్ వస్తున్నది. నూనె వేద్దారు అలా
ఆ దీపం వెలిగించారు, ఆ దీపం వెలిగించారమ్మా.
వెలిగించినాక ముట్టు పెట్టలేను.
జరగండి, మీరు జరగండి.
ఇప్పుడే ఇప్పుడేం కాదు.
అటు కూడా
అవకాశం డిస్కౌంట్ కాదని చెప్పారు.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం ఏం చేసినా కూడా ఏది ఫంక్షన్స్ అయినా సంథింగ్ ఏదైనా షాప్స్ ఓపెనింగ్ ఏ శుభకార్యాలు చేసినా కంపల్సరీ ఫస్ట్ గణపతికి పూజ చేయాలి కాబట్టి సో గణపతి పూజని అయితే చేపిస్తున్నాం అనమాట. సో చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి జంజం గురించి అనమాట. పెళ్ళయింది అని అంటే కంపల్సరీ జంజం మగవాళ్ళకి ఉండాలన్నమాట, తీయకూడదు అది. సో రాఖీకి ఒకసారి పున్న అదే రాఖీ పున్నం రోజు మారుస్తూ ఉంటారు కదా ప్రతి ఇయరు. సో అది కంపల్సరీ ఉండాలి. మా తమ్మునికి వచ్చేసి లేదనమాట. అదే చెప్తున్నాడు కంపల్సరీ అంటే ఉండాలి, పెళ్ళయిందంటే కంపల్సరీ అని. కలుపు మొత్తం
ఆర్డర్స్ ఉన్నాయంట, చాలా లేట్ అవుతుందేమో అని ముందే తెచ్చి పెట్టాను.
నా గుడి లూజ్ చేయకండి.
చాలా ఇంకేయకు వెయ్యకు. అది పొడి కాకుండా పసుపు అంతా కలుపు.
అట్లా కాదు కదా గౌరమ్మ, మరి మీ గౌరమ్మ అట్లా కాదు కదా.
నేర్పవా?
ఫుడ్ వస్తుంది బాబా, వాళ్ళకి ఆర్డర్స్ ఎక్కువ
నేర్పాలా?
నువ్వు మరి
ఉన్నాయంట.
రెండు అట్లా ఒకటి అట్లా కాదు, రెండు కదా,
ముందే వెళ్ళేస్తుంది.
ఒకటి కాదు అది. గణపతి పెట్టినాక
నీకు తెలుసు ఇట్లాంటివి అయితే రెండు కాదు సరిపోతుందా? వన్ ఐటమ్స్ పది పదిహేను ఐటమ్స్.
అక్కడ ఉందా? అక్కడ
అది కాదు, నేనే పుల్లలు కాబట్టి.
అంటే
అక్కడ ఉంది అది ఖర్చు అది నీదే, అక్కడ ఉందగో.
కాదు,
టవల్ కవర్లో పెట్టేసింది కదా, కవర్ ఎడబెట్టిందమ్మా? కవర్ ఇందులో ఉంది కదా.
ఓం నీ కళ్ళకు నీళ్ళతో నువ్వు కూడా కళ్ళు దాకిన నీళ్ళు.
నీళ్ళు ఎక్కువ.
ఓం కేశవాయం నారాయణ మాధవానం లోక ఓం కేశవాయం నారాయణ మాధవానం గోవిందానం కృష్ణే శ్రీధరాయ నమః. ఋషికేశానం పద్మనాభానం దామోదరాన్ని శంకరశానం వాసుదేవానం ప్రత్యుజ్ఞానం ఉత్తారం నారసింహానం నమస్తే కృష్ణానం ప్రారంభాం కలసే గంధం శుక్రానస్య బ్రహ్మస్య రాజాధ్యాపో వాయుం సర్వం విశ్వభూతాన్యాపం ప్రాణవాప సంకల్పం రచనస్యాపో జ్యోతిష ప్రత్యమాం సర్వదేవతాపో భర్భువస్వరాం గంగేచ యమునచైవ గోదావరి సరస్వతి నర్మదే సింధుకా వేలి జలస్వం జన్మాత్మానాం పూజా ద్రవ్యాన్ని సర్వం సంప్రోక్ష్య సర్వం పవిత్రం ప్రజాస్వస్వం సమర్పయామి.
ఏ బన్నీ
పుష్పై పూజయామి. ఒక పుష్పం పెట్టు, రెండు పుష్పాలు పూజయామి. పుష్పై పూజయామి. ధూపం రెండు రకాల ధూపమాఘ్రాపయామి. ధూపం యత్వోషం ముఖం బాహుకాహురూపాగ్రామస్య బాహోలాయమి కరూపోయం పురతిష్ఠతి మహాగణాధిపత వైద్యయోగ సమయాచారికా విపుర్వ సరస్వతి కళ్యాణవ తిరోధానవ భవానవ చంద్రసంభాసనవ దిగ్రూపానవ నిత్యానవ కళానవ భవ్యనవ భవ్య ప్రియాన
చాలా
శాంతనమ హరితనమ సాధనమ సాఖ్యనమ కమలాకృతినమ పుష్పేనమ కుంభానుకూల సరస్వతి నమ శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమస్కారం సమర్పయామి. పుష్పణ దేవతాభ్యో నమస్కారం. శ్రీ శాసన మాధవాయ విష్ణు దేశో వాసుదేవో నమస్తే. ఆయన పుష్పం వనమాలే భరిష్టాంగి చక్రే చక్రే సౌందర్య శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో అభిరక్షకుడు. వనమాలే భరిష్టాంగి చక్రే చక్రే తనుందకే శ్రీమన్నారాయణ విష్ణు వాసు ఆయుష్మాన్ చంద్రమాం
అది నువ్వు పట్టుకో, మళ్ళీ అదే వేస్తాను వైట్.
శ్రీ మహాలక్ష్మీ
బన్నీ
శ్రీమన్నారాయణ వాసుదేవో అభిరక్షతు.
ఇక రెండు చేతులు పట్టుకోను.
ధనమాని ధర్మికాయి చక్రే చక్రే చరణి శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో అభిరక్షతు. నమస్కారం నమస్కారం సమర్పయామి.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కంకణాలు అయితే కట్టుకుంటున్నాం అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకరికొకరు కట్టుకోవాలన్నమాట. సో ఇంకా నాకైతే మా ఆయన కడుతున్నాడు, ఇంకా మా ఆయనకేమో తమ్ముడు కట్టేశాడు. ఇంకా అయ్యగారు అన్నాడు ఇద్దరు ఉన్నారు కదా ఒకరికొకరు కట్టుకోవచ్చు కట్టుకోవాలి అనేసి అన్నాడు అనమాట. ఇక సర్లే పోనీలేండి, ఎట్లయితే ఎట్లయినా ఏం లేదు, కంపల్సరీ అనేసి ఏముండదు కదా. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడైతే ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది అనమాట అయిపోనికి. ఫుడ్ కూడా వచ్చేసిందండి, క్యాటరింగ్ ఇచ్చారనమాట. అంటే ఒక రెండు మూడు చూపిస్తాను ఏమేమి వచ్చినాయి ఏమేమి ఐటమ్స్ అనేసి చూపిస్తాను. ఇంకా ఇంకా అందరు కూడా ఎవరు రాలేదండి. అంటే మేము ఈ టైం అనేసి ఏం చెప్పలేదన్నమాట. నార్మల్గా అయ్యగారు కూడా ఏం చెప్పలేదు, మార్నింగ్ ఈ టైంకే అనేసి కంపల్సరీ అనేసి అలా అయితే చెప్పేవాళ్ళం. ఇట్లా రేపు మార్నింగ్ ఉంటుంది అనేసి అని చెప్పాం, కానీ ఎవరు రాలేదన్నమాట. ఓన్లీ ఇంకా మా మామయ్య మేము మా వరకే ఉన్నామన్నమాట. ఇంకా మా అలెక్కి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇంకా రాజమండ్రి నుంచి అయితే వాళ్ళు రావాలి కదా, సో వస్తున్నారట, దగ్గరికి వచ్చిర్రంట. ఇంకా పూజ అయిపోతుంది అనుకుంటా వాళ్ళు వచ్చేసరికి. ఇంకా అక్కడి నుంచి రావాలంటే కాదు కదా, ఇంకా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ముందు రోజే వస్తే బాగుండేది లేకని ఇంకా వాళ్ళకు వర్క్స్ ఉండడం వల్ల రాలేకపోయిండ్రనమాట. ఇంక ఇప్పుడు వస్తున్నారు. సో ఇంకా వాళ్ళు వస్తారు, ఇంకా అలాగే లంచ్ టైం వరకు అందరు వస్తారేమో మేబీ. లంచ్ టైం ఈ టైం అనేసి, పూజ ఈ టైం అనేసి మేమేమి ఇంకా చెప్పుకోలేదనమాట. తమ్ముడే చెప్పిండనమాట అందరికీ. సో ఇంకా వాడు ఫస్ట్ది కాబట్టి చేసేది కొంచెం వానికి కూడా కన్ఫ్యూజ్ అనమాట. అయ్యగారు కూడా ఏం చెప్పలే కాబట్టి ఏ టైము ఈ టైం అనేసి అని చెప్పలే. మార్నింగ్ ఇట్లా పూజ ఉంటుంది రండి అనేసి అని అయితే అన్నారనమాట. షాప్ ఓపెనింగ్ ఉంది అని చెప్పారు, కానీ ఇంకా ఆ టైం వరకు వస్తారేమో లంచ్ టైం వరకు. సో ఇదండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
త్వమేవం విద్యా త్వమేవం విద్యా రుద్రాణ్య పంచమంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మ చక్రవర్తనజ్ఞాయ సార్వభౌమాయ మంగళం నీలానివాసాయ నిత్యాయ పరమాత్మోత్తర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం మంగళాశాసనచారు సర్వే భూపాచార్య సప్రదాయాస్తు మంగళం మంగళం జాతవేదో అభిప్రమా పరిపాలయ నిత్యం రస్తు నిత్యమంగళాని భవంతు.
వాళ్ళు రాను.
నమస్కారం.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే రిబ్బన్ కటింగ్ అనమాట. పూజ అయిపోయాక రిబ్బన్ కటింగ్ చేద్దాం అనేసి అన్నారు. సో ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, రిబ్బన్ కటింగ్ అనమాట. ఇక్కడ అమ్మ నాన్నలతో అయితే చేపిస్తారు అనమాట. అదో సంతోషం అనమాట వాడికి అంతే. సో ఇక్కడ వచ్చేసి నాన్న వాళ్ళు అయితే కట్టం పెట్టావా మరి ఈ రిబ్బన్ కటింగ్ చేస్తున్నాం కదా అనేసి అని అంటున్నారు అనమాట. అది కామెడీగా ఊరికే జోక్గా అంటున్నారులేండి, దానికే నవ్వుతున్నాం అందరం.
క్లాత్ కొట్టు, క్లాత్ కొట్టు, క్లాత్ కొట్టు.
ఎన్నిది
ఆ కవర్ల అక్షర వైశ్రవణాయ కుబేర వైశ్రవణాయ మహారాజాయ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ తత్సర్వం తత్సర్వం సమ్యక్ సంవత్సరం విశ్వసం బ్రహ్మసం ప్రజాపతే
నీకొద్దా? ఆ
పోయిండు ఆయన.
నమస్కారం యాజకాయ పాపాని జన్మాంతర
ఆన్ చేసావా?
ఇటు చూడండి పెట్టేటప్పుడు. వినయ్ చూడు.
కూర్చొని లక్షలు సంపాదించాలి
పో బయట అక్క, దండం పెట్టుకోరి అమ్మ వాళ్ళకి ఇద్దరికి, మాకు కూడా పెట్టుకోండి. అదే మరి పెట్టుకోవద్దా అట్లా. ఇటు రాబా, దండం పెట్టుకోరాలు మరి. ఆగాగు, ఇట్లా పట్టుకో.
ఇటు చూడండి పెట్టేటప్పుడు.
నేను కూడా
వినయ్ చూడు.
పో బయట అక్క, దండం పెట్టుకోరి అమ్మ వాళ్ళకి ఇద్దరికి, మాకు కూడా పెట్టుకోండి. అదే మరి పెట్టుకోవద్దా అట్లా. ఇటు రాబా, దండం పెట్టుకోరాలు మరి. ఆగాగు, ఇట్లా పట్టుకో.
నాకేం నాకెందుకు?
అమ్మమ్మ పెట్టా, నానమ్మ పెట్టా.
ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అయితే కొంచెం బ్రేక్ అనమాట. అన్ని ప్రోగ్రామ్స్ అయితే అయిపోయినాయి కదా, సో ఇంకా అందరు రావాలి. లంచ్ టైంకి కూడా ఇంకా టూ అవర్స్ దానికి ఉందన్నమాట. సో మేము నిన్న మిక్చర్ గిన్నె అవన్నీ తీసుకొచ్చాం కదా, మిక్చర్ స్వీట్ ఈ బ్రేక్ టైంలో తిందాం అనేసి, టైం ఉంటుంది కదా లంచ్కి, పూజ అయిపోయినాక గ్యాప్ ఉంటుంది కదా అనేసి ఇంకా అందరం అయితే తింటున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా తినేసి ఖాళీగానే ఒక టూ అవర్స్ దాకా. ఇంకా ఇక్కడేమో మా లెక్క వాళ్ళ అమ్మ నాన్న అలాగే మామయ్య వచ్చారనమాట వాళ్ళు కూడా. సో ఇంకా వాళ్ళైతే అక్కడే మార్నింగ్ ఏ టైంకి దిగిరో అంత గుర్తులేదు లేదండి, ఎయిట్ అయిందో సెవెన్ థర్టీ అయిందో. సో మేము ఇంకా అక్కడే స్టేషన్లోనే రెడీ అయ్యి వస్తాం అనేసి అన్నారనమాట. మీకు కూడా ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా, ఇంకా కొంచెం లేట్ అవుతుంది అనేసి మేము ఇక్కడే రెడీ అయ్యేసి వస్తాం, స్టేషన్లోనే ఉంటాయి కదా రూమ్స్, వెయిటింగ్ హాల్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అక్కడే రెడీ అయ్యేసి వస్తాం అనేసి అన్నారనమాట. సరే అనేసి అనమాట. ఇంకా రెడీ అయ్యి వాళ్ళు ఇంకా పూజ అయిపోయినాక వస్తారనేసి అనుకున్నాం కదా, ఇక పూజ అయిపోయినాకనే వచ్చారనమాట. ఇంకేనా ఎట్లయినా లేట్ అవుతుంది లేండి, అంత రెడీ అయ్యి అంత దూరం నుంచి వచ్చి వాళ్ళు నైట్ స్టార్ట్ అయ్యారనమాట. దిగి సెవెన్ థర్టీకో ఎయిట్కో దిగి మళ్ళీ రెడీ అయ్యేసరికి ఈ టైం అన్నమాట. ఇదిగోండి ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారనమాట. ఇంకా లంచ్ టైము దగ్గర పడింది లేండి.
అమ్మమ్మే చేసిందిగా.
ఇంకా ఇంకా అత్తమ్మ ఇదిగోండి మా మామయ్య, మా అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ భార్య అన్నమాట. మా మామయ్య మార్నింగే వచ్చేసాడు. పక్కనే దగ్గరనే ఉంటాడనమాట మా మామయ్య. దేనికైనా కూడా ఇక వీళ్ళకు కొంచెం హెల్ప్గా వీళ్ళు ఉంటారనమాట. ఇంకా దగ్గరే ఉంటారు, ఏది చూసుకోవాలన్నా ఏది ఉన్నా. ఇంకా అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి ఏదన్నా ఉంది అనేసి అంటే వాళ్ళే మామయ్యకే చెప్పి తీసుకురావడం తీసుకెళ్ళడం అంతా చూసుకోవడం చూసుకుంటారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం గ్యాప్ ఉంది కదా ఎట్లయినా లంచ్కు, మళ్ళీ ఎండకు ఆ ఫ్యాను అసలు బాగా గడుస్తుంది అనమాట, సరిపోట్లే, మస్తు ఇబ్బంది అవుతుంది. సర్లే చల్లగా కూల్ డ్రింక్ తాగుతారు కదా అనేసి ఇంకా మేము తీసుకెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. ఒకటి స్ప్రైట్, ఒకటేమో పల్పీ ఆరెంజ్ అనమాట. అందరూ స్ప్రైటే తాగరు కదండి, సో అందుకే లేడీస్ కొంచెం అందరూ కొందరేమో ఒకటి తాగుతారు, కొందరేమో ఒకటి తాగుతారు. సో రెండు తీసుకెళ్ళినాం, ఎవరు ఏది ఇష్టం ఎవరు ఎవరికి నచ్చింది వాళ్ళు తాగుతారు కదా అన్నట్టుగా తీసుకొచ్చామన్నమాట. ఇక అందరికైతే పోసామన్నమాట, తాగుతున్నారు. సో ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి లంచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఏమేమి ఐటమ్స్ చూపిస్తాను. అట్లే
ఉండని అమ్మా, ఎందుకులే వేసేద్దాం.
తలా ఒకటి వేస్తే అయిపోతుంది అంతే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ముక్క.
మరి ఏం చేస్తారు మరి? ఓ గిన్నెలలో పెట్టేసి పెడదాం కదా.
అయితే ఈ కర్రీ ఉందన్నారు కదా, పలం కర్రీ,
బ్రెడ్ కదా అది,
బ్రెడ్ హల్వా
బ్రెడ్ హల్వానా?
ఇది రైస్,
అంతే. మరి ఏం చేస్తాం? ఈ
ఉండండి, మళ్ళీ బరువు ఎక్కువ
ఇది ఇది పెరుగు
దానికి కూడా అంటున్నాను.
ఉన్నాయి స్పూన్ దానికి దీనికి ఉందా ఒకటి రైతాకు.
స్పూన్లు లేవు, కొన్ని లేవు, దానికి లేదు దానికి లేదు, రెండు మూడు వీటికి లేవు.
గ్లాసెస్ పెట్టు.
సాంబార్ కావాలి.
పది రూపాయల ప్యాకేజ్ ఎంతైతే డిస్కౌంట్ లేదా? ఓకే.
ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. అంటే ఇంకా లాస్ట్లో ఇంకా వాళ్ళ తమ్ముని ఫ్రెండ్స్ వచ్చారు, తింటున్నారనమాట. మేమైతే కొన్ని తీసుకొచ్చి పెట్టమనేసి అన్నామన్నమాట. షాప్ ఓపెనింగ్ అయ్యాక కొంచెం బేరం అట్లా అంటే కొనాలి కదా అనేసి కొన్ని ఐటమ్స్ తీసుకురా అంటే తీసుకొచ్చాడనమాట. వైప్స్ నేను అలాగే జ్యూస్ని తీసుకొచ్చాడనమాట. సో ఇంకా నేనైతే తీసుకున్నాను. నాకు తెలియదండి నిజంగా ఇంత ఇయ్యాలి అనేసి నాకు తెలియదు అనమాట. నిజంగా కొంత ఇచ్చేసి నేను దాని మంద నేనైతే జ్యూస్ అనేసి అంటే జ్యూస్లు అదే ఓఆర్ఎస్ను అలాగే వైప్స్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు కూడా తెలియదు. తర్వాత అందరు ఇస్తా ఉంటే అయ్యో నేనేంది ఇంత తక్కువ ఇచ్చాను అనేసి అనుకున్నాను అనమాట. సర్లేండి మా తమ్ముడే కదా ఏం ఫీల్ కాలే అనేసి నేను అనుకున్నాను.
అది ఏ కంపెనీ అది రోలెక్స్?
సర్లే ఎప్పుడన్నా ఇంకా ఇంకా లేవా అండి, సో ఏదైనా ఏదోలాగా ఇచ్చేస్తాను వానికి. నెక్స్ట్ ఇగోండి అందరు కొంటా ఉన్నారు అనమాట. ఫస్ట్ అయితే నేనే తీసుకున్నాను. ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాము. చాలా వేడైంది, మాన్వి కూడా చాలా ఇబ్బంది అవుతుంది వేడికి, ముక్కులో నుంచి బ్లడ్ వస్తుందండి. వేడికి వస్తుందట లేండి, కానీ చాలాసార్లు వచ్చింది, ఐదారు సార్లు. సో ఇంకా అదే భయం అనమాట, వేడికి బాగా వచ్చేస్తుంది అనమాట. మా ఆయనకు కూడా వచ్చేదట అప్పుడు, అందుకే చిన్నప్పుడు. సో నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం, మాన్వినే చూడడం, ఎవరిని చూడలేదనమాట. వేడికి వస్తుంది ఏం కాదు అనేసి అని అంటే సర్లే అనేసి అనుకుంటున్నాము. కానీ అలాగే కొంచెం ఇంకా ఎక్కువ టైమ్స్ అలాగే వచ్చిందనుకోండి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. వేడికి ఎందుకు అనేసి మేమైతే ఇంకా తీసేసుకొని వచ్చేసాము. అమ్మ వాళ్ళు అయితే ఇక అంతా అయిపోయాక one and half hour two hours తర్వాత అన్నీ చదురుకొని ఇక్కడ ఎక్కడ ఎంత అయిపోయాకనైతే ఇంటికి వచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఫుడ్ అంతా ఇంత మిగిలిందండి. మేము ఎక్స్పెక్ట్ చేసినంత మంది రాలేదనమాట. సో చాలా మిగిలింది. ఇది వచ్చేసి ఇంకా పక్కన కొంచెం ఉన్నారు కొందరు, వాళ్ళకు లేని వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళకి ఇద్దామనేసి పిలిచాడు తమ్ముడైతే, వస్తున్నారు వాళ్ళు కూడా. అలాగే కొంచెం రైస్ ఇంకా చాలానే మిగులుతుంది, అది కూడా మిగతాది ఎక్కడికన్నా వెళ్ళి ప్యాకింగ్ చేసి ఎవరికైనా లేని వాళ్ళకి ఇద్దామనేసి, బయట ఉంటారు కదండి అడుక్కునే వాళ్ళు, సో బెగ్గర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇద్దామనేసి అనుకుంటున్నారు. ఫైనల్గా అయితే ఇదిగోండి కొందరికైతే పెట్టేశారు. ఆ డబ్బాలట వాళ్ళు తీసుకెళ్తారట బాక్సులు క్యాటరింగ్ వాళ్ళు వచ్చి. సో అందుకే ఇంకా మన వాటిలల్లో పెట్టేసుకొని వాళ్ళ డబ్బాలు వాళ్ళకైతే ఇచ్చేయాలన్నమాట.
ఇంకా మేమైతే మంచిగా పడుకున్నామండి. వచ్చి నాలుగింటికా ఏమో లేసినాం. వెళ్ళాలి అనుకొని లేసామన్నమాట. రామాయంపేట వెళ్ళాలి, మళ్ళీ మార్నింగ్ మా ఆయనకి డ్యూటీ ఉంటుంది కదా అనేసి, కానీ వెళ్ళట్లేమన్నమాట. అనుకోకుండా స్వర్ణగిరి వెళ్తున్నాం అనమాట. అనుకోని ప్రయాణం అన్నమాట. అది కూడా వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను స్వర్ణగిరి మొత్తం. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి అనేసి, అనుకోకుండా ఇప్పుడైతే ఆ దేవుడైతే నన్ను అయితే రప్పించుకుంటున్నాడు అనమాట. అందరం వెళ్తున్నాము. ఇదిగోండి వేరే వాళ్ళ పక్కన వాళ్ళు వచ్చారనమాట తీసుకెళ్ళనీకి. ఇదండి వ్లాగ్ అయితే ఈరోజుదైతే. అంటే ఇక నైట్ దర్శనం అనమాట. నైట్ వెళ్తున్నాము స్వర్ణగిరి, కారే కదా, సో అందరం వెళ్తున్నాము. నాన్నను తమ్ముడు రావట్లేదు అనమాట, అందులో వాటర్ అనమాట. మేమే అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా తమ్ముడు కారు అయితే ఏం కాదు, వేరే కారు తీసుకొచ్చాడు అనమాట. అదైతేనో కొంచెం అయిపోయేది, కొద్ది కొంచెం చిన్నగా ఉందన్నమాట కారు. సో ఇదిగోండి వాళ్ళకైతే పెట్టిస్తున్నారు, చాలా వరకు పెట్టిస్తున్నారు. కొంచెం ఏదో ఉంటుంది అనుకుంటా, అది కూడా ఇస్తారో ఇయ్యరో తెలియదు. స్వర్ణగిరి వెళ్తున్నాం కదండి, వెళ్ళనీకి ఇంకా ఇయ్యనీకి కుదరదన్నమాట. సో ఇక్కడే అంత కథం చేస్తున్నారు అనమాట. ఇంకా ఇవ్వనీకి వాళ్ళకి పక్క వాళ్ళకి ఎవరికైనా ఉంటే చెప్పండి అనేసి అని అంటున్నారు. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే స్వర్ణగిరి వ్లాగ్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా ఈ వ్లాగు, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.